Welcome to city news. Mahashivratri పర్వదినాన భక్తులకు నాగుపాము దర్శనం. శివుడు దర్శనమిచ్చాడని మొక్కులు మొక్కుతున్న భక్తులు. నిర్మల్ జిల్లా దస్తూర్బాద్ మండలంలోని గొడిసెరాల గ్రామంలో గల శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయంలో అరుదైన ఘటన.
మహాశివరాత్రి పర్వదినం అర్ధరాత్రి నాగుపాము భక్తులకు దర్శనం ఇవ్వడంతో భగవంతుడు దర్శనం ఇచ్చాడని, కోరిన కోరికలు నెరవేరుతాయని నాగుపామును చూడడానికి ఎగబడుతున్న భక్తులు. గొడిసిరాలలోని శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయంలో ఆలయ అర్చకులు లక్ష్మణస్వామి ఆధ్వర్యంలో మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని ఆలయంలో జాగరణ కొరకు ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం ఆలయ ప్రాంగణంలో శివపార్వతుల కళ్యాణాన్ని అత్యంత వైభవోపేతంగా నిర్వహిస్తున్న సమయంలో రాత్రి 12 గంటలకు గుడిలో భక్తులకు నాగుపాము దర్శనమిచ్చింది. ఆలయ ప్రాంగణంలో అక్కడక్కడ తిరుగుతూ అనంతరం ఆలయంలోని పుట్టలోకి వెళ్ళిపోయింది. ఈ అరుదైన ఘటనను చూడడానికి నిర్మల్ జిల్లా నుండి కాకుండా వివిధ జిల్లాల నుండి భారీ సంఖ్యలో భక్తులు హాజరై నాగుపామును దర్శించుకున్నారు. ప్రతి ఏటా శివరాత్రి రోజు నాగుపాము దర్శనమిస్తుందని ఆలయ అర్చకులు లక్ష్మణస్వామి తెలిపారు.
తామ్రకవస్తి నాగకంఠ సౌమ్యకంఠ గంధర్వకంఠ వరుణ భరతఖండ నవకంఠ మండలే మహామానసరోకాలే పంచశతకోటి యోజన విస్తీర్ణే లక్ష యోజన విస్తీర్ణే. తీసుకోండి. కన్యాదానకాలేషు మహాసంకల్ప మంత్రప్రదమహం కరిష్యే. అతానంద వీర్యస్య శ్రీమదాదినారాయణస్యాః అచింత్యాః శక్త్యాః ప్రియమానస్య మహాజలోకमध्ये శ్రీమదాదేవస్య సచ్చిదానంద పరబ్రహ్మ స్వరూపాయాః చతుర్భువనాధీశ్వరాయాం అనంతకోటి. శిఖారి మీద నీళ్ళు చల్లుతూ ఉండండి. శిఖారి మీద నీళ్ళు చల్లుతూ ఉండండి. శ్రీమదాదేవస్య సచ్చిదానంద విగ్రహాయ అనంతకోటి సూర్యప్రభ సమేతస్యాః సర్వేశ్వరస్యాః గౌరీశంకర కుశల కుంకుమాంకితః వక్షస్థలః శ్రీ వృషభే.